తమ సమస్యలు తీరాలని కోరిన కోరికలు తీరినందుకు భక్తులు దేవుళ్లకు అనేక రకాలైన కానుకలు, మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఢిల్లీలోని ప్రగతి మైదాన్ ప్రాంతంలో ఉన్న matka peer హజరత్ అబూబకర్ దర్గాలో ఇక్కడికి వచ్చే వాళ్ళు కుండలను మొక్కులుగా సమర్పిస్తూ ఉంటారు. ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దర్గాలో అసలు కుండలను ఎందుకు సమర్పిస్తూ ఉంటారు, దీని వెనక ఉన్న చరిత్ర ఏంటి అనేది లోపలికి వెళ్ళి అనేక ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం. matka peer dargah లోపలికి రాగానే ఇక్కడ మనకు ఒక పెద్ద కుండల షాప్ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడికి కోరికన కోరికలు తీరాలని, లేదంటే తమ కష్టాలు తీరాలని వచ్చే భక్తులు ఇక్కడ కుండలను కొని పైన దర్గాలో సమర్పిస్తూ ఉంటారు. వీటితో పాటు పూజా సామాన్ కూడా ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు, శనగలు, పువ్వులు ఈ కుండల్లో పెట్టేసి దర్గాలో సమర్పించడం అనేది జరుగుతుంది. అంటే ఒక్కొక్క పూజా సామాన్కి ఒక్కో రకమైన రేట్ ఉంటుంది. ఇదిగోండి చాదర్, అంటే పైన dargah ఉంది కాబట్టి అక్కడ ఉండే సమాధుల మీద కూడా ఈ చాదర్ అనే దాన్ని కప్పుతూ ఉంటారు. ఈ dargah కే బారే మే కుచ్ బోలియే.
ये dargah अबू बकर तुसी matka peer बाबा की है। हैदरी कलंदरी आपका सिलसिला है। साढ़े सात सौ साल पुरानी ये dargah है। यहाँ हर मज़हब के लोग आते हैं, हर मुल्क से, हर यूपी, हर स्टेट्स के लोग यहाँ आते हैं, हर मज़हब के। और सब कोई अपनी रोज़गार की दुआ मांगता है, कोई औलाद के लिए दुआ मांगता है, कोई तबीयत के लिए दुआ मांगता है, कोई औरों के लिए दुआ मांगता है। अल्लाह से ये बुज़ुर्ग आने दिन दुआ करते हैं, अल्लाह सबका काम बनाता है। बहुत जल्दी यहाँ सुनवाई है, विश पूरी होने पे यहाँ मटका चढ़ता है। मटके का जो सामान है, बाबा मटके शाह भूखों को चना गुड़ बांटते थे और प्यासों को मीठा पानी, तो चीनी दूध का ये शरबत बनता है और गुड़ चना अलग से बांटा जाता है और दो अधिक चादर दोनों बुजुर्गों पे एक एक चढ़ती है। ये विश पूरी होने पे पूरा सामान होता है। घर बैठे भी आप लोग दुआ मांग सकते हैं और वहाँ से भी सुनवाई होगी। ये यहाँ करिश्मा है बाबा का।
ये मटका का कीमत क्या रहता है?
मटके का कीमत खाली फिफ्टी रुपीज़ और पूरा सामान का रेट होता है यहाँ परचून रेट होता है। चीनी वन किलो चालीस रुपये की, चना भुना हुआ सवा किलो डेढ़ सौ रुपये का, साठ रुपये का सवा किलो गुड़, सौ रुपये की चादर, बीस रुपये का फूल की टोकरी, सब सामान पाँच सौ रुपये का फिक्स रेट, परचून जायज़ रेट। ये यहाँ हर समय तैयार रहता है।
ఇందులో షుగర్ ఉంటుంది, అలాగే పుట్నాలు ఉంటాయి, బెల్లం ఉంటుంది. ఈ మూడింటిని తీసుకెళ్లి స్వామివారికి ఈ మట్కా అంటే కుండతో కలిపి సమర్పిస్తారు. మామూలుగా ఒక్క కుండ మాత్రమే పైన దర్గాలో సమర్పించాలి అంటే ఇది జస్ట్ యాభై రూపాయలే ఉంటుంది. కానీ పూజా సామాగ్రి చాదర్తో సహా తీసుకోవాలంటే ఐదు వందల రూపాయలు అవుతుందని ఇక్కడ ఉన్న వ్యాపారులు చెప్తున్నారు. చూడండి, dargah ప్రాంగణం అంతా ఎక్కడ చూసినా కూడా కుండలే కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి విశిష్టత ఎక్కడ మరి ఏ దర్గాలో కూడా కనిపించదు. చూసారా, ఇక్కడ ఉన్నవన్నీ కూడా వందల ఏళ్ల నాటి తుమ్మ చెట్లు, వేప చెట్లు ఉన్నాయి. ఏ చెట్టుకు చూసినా, ఏ కొమ్మకి చూసినా మొత్తం ఈ కుండలే కనిపిస్తున్నాయి. ఈ dargah ప్రాంగణం అంతా కూడా ఎక్కడ చూసినా పచ్చగా కనిపిస్తోంది. పెద్ద పెద్ద వృక్షాలు కనిపిస్తున్నాయి. ఆ వృక్షాలకు ఎక్కడ చూసినా గానీ ఈ కుండల్ని వేలాడదీసి ఉన్నాయి. అంటే తమ కష్టాలు తీరిన వాళ్ళు, రోగాలు నయమైన వాళ్ళు, అలాగే క్షుద్ర శక్తుల బారి నుంచి కాపాడబడిన వాళ్ళు ఇక్కడ ఈ కుండల్ని తీసుకొచ్చేసి ఈ చెట్లకి సమర్పించడం అనేది జరుగుతుంది. అంటే లోపల దర్గాలు సమర్పించిన తర్వాత ఆ కుండల్ని తీసుకొచ్చేసి వాటిని పగలగొట్టడం కానీ వాటిని వేస్ట్ గా పడేయడం అనేది లేకుండా తీసుకొచ్చేసి ఈ వృక్షాలకి తగిలించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనము లోపలికి వెళదాము. దర్గాకి లోపలికి వెళ్ళిన తర్వాత మరెన్నో విశేషాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి వాటిని చూద్దాం. ఈ దర్గాకి ఢిల్లీ నుంచే కాదు, ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలా మంది వస్తూ ఉంటారు. తమ కోరికలు తీరిన వాళ్ళు, కష్టాలు తీరిన వాళ్ళు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు నయమైన వాళ్ళు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడిన వాళ్ళు ఇక్కడ చాదర్ సమర్పిస్తారు, మట్కా సమర్పిస్తారు. నజఫ్గఢ్ నుంచి వచ్చిన కొందరు ఉన్నారు, వాళ్ళని అడిగి వాళ్ళకి ఏం జరిగింది ఇక్కడ అనేది తెలుసుకుందాం. బతాయియే ఆప్ కహా సే ఆయే, క్యూ ఆ గయే యహా యే dargah కో?
नजफगढ़ से। मेरी बेटी है, दो बेटियां थी, बेटे की वजह से दिक्कत होती थी, तो मन्नत मान के गए थे तो बेटा हुआ।
బేటా హువా ఇస్లియే ఆప్ యహా ఆ గయా.
हम्म, इसलिए आए।
और यहाँ dargah को क्या क्या पूरी करने के लिए आते हैं यहाँ?
गुड़, चना, चीनी, दूध, फूल, चादर ये पेश करते हैं।
తన కూతురికి కొడుకు పుట్టాలని కోరుకుందంట. కొడుకు పుట్టినందుకు ఇక్కడ చాదర్ సమర్పించి కుండ సమర్పించేసి తన మొక్కును చెల్లించుకోవడానికి వచ్చానని తను చెప్తున్నారు.
तो बस ऐसे ही मुराद मांगी हुई थी हमारी बहन के दो मतलब लड़कियां थी पहले, तो माता जी ने हमारी ने बोली कि भाई ऐसे ऐसे, मैं भी पहली बार फर्स्ट बार आया हूँ यहाँ पे, पर बाकी हमें पता लगा कि हाँ ये बात जो है सच है, तो हम भी आ गए माता टेकने के लिए। देखो हमने भी मुराद मांगी, अगर अल्लाह ताला ने पूरी करी तो फिर दोबारा से मौका मिलेगा।
దుబారా ఆయేగా.
हाँ दोबारा आएंगे, मटका लेके आएंगे अब यार तो, और माशाअल्लाह और शानदार करके लेके आएंगे। अब जो जहाँ तक हमारी इच्छा उससे बढ़कर करके आएंगे।
మనం ఇప్పుడు matka peer dargah ప్రాంగణంలోకి వచ్చాము. ఇక్కడ ఒక ఖలీఫా ఉంది, రహీముద్దీన్ ఖలీఫా అంటారు. ఈ దర్గాకి వచ్చిన వాళ్ళందరూ కూడా ముందుగా ఇక్కడికి వచ్చి తమ కష్ట నష్టాలను ఇక్కడ ఉన్న వారికి చెప్పుకుంటారు, చాదర్ సమర్పిస్తారు, పూజా సామాన్ ఇస్తారు. వారు తమకు కావాల్సిన వాటిని ఇక్కడ ఉన్న dargahలో చెప్పిన తర్వాత మళ్ళీ మెయిన్ dargahలోకి వెళ్తారు. అసలైన matka peer dargah ఇక్కడ లోపల ఉంది. మీరు చూడొచ్చు, dargah ప్రాంగణంలో ఎటు చూసినా మీకు కుండలే కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ పీర్ని నమ్మి వచ్చి సమర్పించిన వాళ్లే. ఎటు చూసినా ఈ కుండలే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక చెట్టు ఉంది చూసారా, ఈ చెట్టు నిండా కూడా కుండలే ఉన్నాయి. అంటే భక్తులు తీసుకొచ్చిన వాటిని ఎక్కడ పడేయకుండా, పగలగొట్టకుండా వీటిని ఈ చెట్లకి అలంకరించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. కుల మతాలకు అతీతంగా ఢిల్లీలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి చాలా మంది తరలి వచ్చేసి తమ కష్టాలు తీరాలని, క్షుద్ర శక్తుల బారి నుంచి తమని కాపాడమని, తమ పిల్ల పాపల్ని రక్షించమని చెప్పి ఇక్కడ పీర్ బాబాకు కోరికలను సమర్పించుకుంటారు. ఇదే మెయిన్ dargah, దీన్నే matka peer dargah అని అంటారు. దీనికి సంబంధించిన ఒక కథను కూడా నేను చెప్తూ ఉంటాను. పన్నెండవ శతాబ్దంలో ఇరాన్కు చెందిన ఒక సూఫీ ఇక్కడికి వచ్చి క్షుద్ర పూజలు అంటే తాంత్రిక శక్తులకు సంబంధించిన పూజలు చేస్తూ ఉండేవాడట.